హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ కార్పొరేషన్లో ఇళ్ల మధ్యలో కేవలం ఇరవై రెండు లక్షల రూపాయలకి ప్రాపర్టీ సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle.
ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిన ల్యాండ్ అండి. లేఅవుట్ ల్యాండ్ కాబట్టి మనం బ్యాంక్ లోన్ తీసుకోవడానికి అవకాశం ఉందండి. సో ఇప్పుడు మీరు కావాలనుకుంటే ల్యాండ్కి ప్లస్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుంటే హౌస్ కూడా లోన్ కలిపి తీసుకోవచ్చండి. దీని కొలతలు చూసుకుంటే రోడ్డు ఫేసింగ్ వెడల్పు అనేది పదమూడు వెడల్పు ఉంటుంది, లోతు అనేది నలభై రెండు లోతు ఉంటుంది. సుమారుగా మొత్తంగా అరవై గజాల స్థలం అండి. రోడ్డు ఫేసింగ్ విడ్త్ అనేది మనకి థర్టీన్ విడ్త్ వస్తుంది. మనకి డెప్త్ అనేది ఫార్టీ టూ డెప్త్ వస్తుంది. టోటల్గా మనకి అరవై గజాల లేఅవుట్ ల్యాండు. మనకి ముందున్న రోడ్డు అనేది ముప్పై మూడు అడుగుల తార్ రోడ్ అండి. ముప్పై మూడు అడుగుల తార్ రోడ్డు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది, కరెంట్ లైన్ సర్వీస్ ఉంది. కాబట్టి ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేదండి. స్థలం చుట్టూ కూడా మనకి ఇళ్ళు అయితే ఉన్నాయి కాబట్టి మీరు నిరభ్యంతరంగా ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవచ్చు. సో ఇంట్రెస్ట్ ఉండి మీరు స్థలం తీసుకొని ఇల్లు కట్టుకోవాలనుకునే వాళ్ళు ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే ఆర్ఆర్పేట ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చింది. చుట్టూ కూడా మనకి ఏరియా అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అండి. చాలా క్లాస్గా ఉంటుంది, డీసెంట్గా ఉండే ఏరియా, ప్రైమ్ లొకేషన్ అండి. సో ఆర్ఆర్పేట అంటే మాస్ ఏరియా అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. సో ఆ రోజులు మారాయండి, ఇప్పుడంతా కూడా ఏరియా అంతా మారిపోయింది. ఈ ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా ఉందండి. ఇంటి చుట్టూ కూడా పెద్ద పెద్ద ఇళ్ళు అయితే కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో మనకి సేల్కి వచ్చింది. సుమారుగా గజం స్థలం ప్రకారంగా చూసుకుంటే ముప్పై నాలుగు వేల రూపాయలు చిల్లర పడుతుందండి. సో మనకి టోటల్గా ఇరవై రెండు లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. రేట్ ఏమీ ఫైనల్ కాదు, అలాగని పెద్దగా వేరియేషన్ కూడా ఉండదండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. ముప్పై మూడు అడుగుల రోడ్డు, అరవై గజాల స్థలము, పడమర ఫేసింగ్లో ఉంటుంది. పదమూడు వెడల్పు, నలభై రెండు లోతు, మొత్తంగా అరవై గజాల స్థలం అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చండి. మేము ఓన్లీ ల్యాండ్స్ మాత్రమే కాదండి, independent houses, commercial, semi commercial, bank auction properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఏ ప్రాపర్టీని విజిట్ చేయాలన్నా కూడా విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి. ఐదు వందల రూపాయలు పే చేయాలి. మూడు నెలల వరకు సర్వీస్ ఉంటుంది. ఏ ప్రాపర్టీని మీరు ఫైనలైజ్ చేసుకున్నా కూడా బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుందండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే.